1980-90వ దశకంలో దక్షిణాది సినిమా ఇండస్ట్రీలో ఆయన ఒక పవర్ఫుల్ విలన్. అతను సినిమాలో ఉన్నాడంటే విలనిజం ఓ రేంజ్ లో ఉంటుందని ఊహించుకునేవారు ప్రేక్షకులు. స్క్రీన్ పై అతని యాక్టింగ్ చూసి రియల్ గా అతను అలాగే దుర్మార్గుడనుకునేవారు అంతా. అందుకే ఆయన బయట కనిపిస్తే భయపడి పారిపోయేవారు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు అతను విలన్ గా ఎలా యాక్ట్ చేసేవారో. ఆయనెవరో కాదు, పొన్నాంబళం. స్టంట్ మ్యాన్ గా సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టిన ఆయన విలన్ గా మారారు. తమిళం, తెలుగు, కన్నడం, మలయాళం భాషల్లో సుమారు 1500కు పైగా చిత్రాల్లో నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు సొంతం చేసుకున్నారు. తెలుగులో చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, పవన్ కళ్యాణ్ వంటి స్టార్ హీరోల సినిమాల్లో విలన్ పాత్రలతో మెప్పించారు పొన్నాంబళం. ఇక తమిళంలో అయితే రజనీకాంత్, కమల్ హాసన్, శరత్ కుమార్, విజయ్, అజిత్ వంటి స్టార్ హీరోలతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్నారు. మరి విలన్ గా కెరియర్ పీక్ స్టేజ్ లో ఉన్నప్పుడే సినిమాలకు ఆయన ఎందుకు దూరమయ్యారు? సొంత కుటుంబ సభ్యులే చంపాలని ఎందుకు చూశారు? చిరంజీవికి పొన్నాంబళానికి సంబంధమేంటి? Watch the story. Ponnambalam 1963 November 11న తమిళనాడులో పుట్టారు. ఇక ఆయనకు 6 సోదరీమణులు. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ఆయనకు చదువుపైన అంతగా ఆసక్తి ఉండేది కాదు. స్కూల్ ఏజ్ నుంచే ఫైట్లు, స్టంటులు అంటే ఇంట్రెస్ట్ తో ఉండేవారు. సినిమాలో ఏదైనా ఫైట్ నచ్చితే దాన్ని అలాగే చేసి ఫ్రెండ్స్ కు చూపించేవాడు. అప్పట్లో దక్షిణాది సినిమా ఇండస్ట్రీ మొత్తం చెన్నైలోనే ఉండేది. షూటింగులు హీరోలు, హీరోయిన్లతో సందడిగా ఉండేది. దీంతో పొన్నాంబలం ఇంట్లో వారిని ఒప్పించి మరీ చెన్నైకి మకాం మార్చేశారు. అలా ఓ చిన్న ప్రొడక్షన్ హౌస్ లో చేరారు. అలా పరిచయం పెంచుకుని ఫైట్ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ గా కెరియర్ మొదలు పెట్టారు. అలా మెలకువలన్నీ నేర్చుకున్న పొన్నాంబలం స్టంట్ మాస్టర్ గా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. పొన్నాంబలం టేకింగ్, ఫైటింగ్ స్టైల్ కొత్తగా ఉండటంతో తమిళ సినిమా ఆఫర్లు మొదలయ్యాయి. అలా కొద్ది రోజుల్లోనే బెస్ట్ స్టంట్ మాస్టర్ గా పేరు తెచ్చుకున్నారు. పొన్నాంబలం చూడటానికి కాస్త మొరటగా ఉండటంతో స్టంట్ మాస్టర్ గానే కాకుండా విలన్ గా కూడా ట్రై చేయొచ్చు కదా అని ఫ్రెండ్స్, తోటి స్టంట్ మాస్టర్లు చెప్పటంతో యాక్టింగ్ వైపు వచ్చారు. అలా తమిళంలో పలు చిత్రాల్లో సపోర్టింగ్ రోల్స్, విలన్ క్యారెక్టర్స్ చేశారు. 90లలో ఈయన లీడింగ్ నటీనటులలో ఒకరు. ఈయన మంచి స్పోర్ట్స్ మ్యాన్ కూడా. స్పోర్ట్స్ యాక్టివిటీస్ లో చురుకుగా పాల్గొనేవారు. 1984లో నేషనల్ హై జంప్ ఛాంపియన్ గా గెలిచారు. ఇక ఆయన జిమ్నాస్టిక్స్ లో సహా పలు ఆటల్లో ప్రావీణ్యం ఆయనకు ఉంది. ఈయన తన కెరియర్ లో స్టంట్ మ్యాన్ గా రోజుకు 100 నుంచి 200 రూపాయల కోసం పనిచేసేవారు. వాల్టర్, ఎట్రుపల్లి సినిమాలు ఈయన కెరియర్ దశనే తిప్పిందని చెప్పాలి. ఈయనకు స్పేర్ పార్ట్స్ అనే నిక్ నేమ్ ఉంది. తన ఎన్నేళ్ల కెరియర్ లో ఆయన ఒక్క దెబ్బ కూడా తగిలించుకోకపోవడంతో అందరూ ఆయన్ని స్పేర్ పార్ట్స్ మ్యాన్ అని పిలిచేవారు. అలా తమిళ్లో బెస్ట్ విలన్ గా పేరు తెచ్చుకున్నాడు. దీంతో పొన్నాంబలానికి ఇతర భాషల్లోనూ విలన్ గా ఛాన్సులు రావటం మొదలయ్యాయి. అలా ఘరానా మొగుడు మూవీతో టాలీవుడ్ కు ఎంట్రీ ఇచ్చి వరుస సినిమాలతో దూసుకెళ్లారు. అల్లరి ప్రియుడు, ముగ్గురు మొనగాళ్లు, హిట్లర్ చిత్రాల్లో విలన్ గా నటించి తెలుగులో స్టార్ విలన్ గా గుర్తింపు తెచ్చుకున్నారు. ముఖ్యంగా హిట్లర్ చిత్రంలో తన నటనతో విశ్వరూపాన్ని చూపించారనే చెప్పాలి. తెలుగుతో పాటు అటు కన్నడ, మలయాళంలోనూ చిత్రాలు చేసి అక్కడ సైతం తనకంటూ గుర్తింపు సాధించాడు. ఇక ఈయన డైరెక్టర్ గా కూడా పొట్టే కిలప్పు అనే చిత్రాన్ని తీశారు. ఇక ఆ తర్వాత 2000 ఎలక్షన్స్ లో AIMDMK పార్టీకి క్యాంపియన్ చేయడమే కాకుండా ఆ తర్వాత బీజేపీ పార్టీలో కూడా పనిచేశారు. ఇదిలా ఉండగా ఓ పక్క నటుడిగా, విలన్ గా, స్టంట్ మ్యాన్ గా మంచిగా సంపాదన రావటంతో మద్యం బాగా అలవాటైంది. దీంతో రోజూ మద్యం తాగుతూ ఉండేవారు. తాగకపోతే ఏదో కోల్పోయినట్టు ఫీల్ అయ్యేవారు. దీంతో క్రమంగా అనారోగ్యం బారిన పడ్డారు. కానీ ఎక్కువ పని చేస్తుండటం వల్ల, స్ట్రెయిన్ అవటం వల్లే ఆరోగ్యం సహకరించడం లేదని నిర్లక్ష్యం చేశారు. సినిమాల సంగతి పక్కన పెడితే వ్యక్తిగత జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు పొన్నాంబలం. తీవ్ర ఆర్థిక సమస్యలకు తోడు కొన్నేళ్ల క్రితం మూత్రపిండాల వ్యాధి బారిన పడ్డారు. ఈ విషయం తెలుసుకున్న మెగాస్టార్ చిరంజీవి 50 లక్షల రూపాయలు అందించి ఆదుకున్నారు. మెగాస్టార్ వల్లే తాను ఇంకా బతికి ఉన్నానని, ఆయనే ఆదుకోకపోతే ఏమైపోయేవాడినో తెలియదని అన్నారు. అయితే తాను చిరంజీవి దగ్గర నుంచి 1,00,000 రూపాయలు సాయం వస్తుందని అనుకున్నానని, కానీ ఇప్పటి వరకు చిరంజీవి తనకు కోటి రూపాయల దాకా సాయం చేశారని చెప్పుకొచ్చాడు. చిరంజీవికి మెసేజ్ పెడితే అన్నయ్య వెంటనే ఫోన్ చేస్తారు. హైదరాబాద్ కు రమ్మంటే కష్టమని చెప్పడంతో చెన్నై అపోలోలో అడ్మిట్ అవ్వమన్నారు. ఎంట్రీ ఫీజు లేకుండానే నన్ను అడ్మిట్ చేసుకున్నారు. నేను అడగ్గానే ఓ లక్షో 2 లక్షలో ఇస్తారనుకున్నా, కానీ అన్నయ్య అంతకు మించి సాయం చేశారు. ఇప్పటి వరకు నాకు కోటి రూపాయల దాకా చిరంజీవి సాయం చేశారు అని ఎమోషనల్ అయ్యాడు పొన్నాంబలం. తన సొంత వాళ్ళు సైతం మోసం చేస్తే అన్నయ్య అని పిలిచిన బంధాన్ని చిరంజీవి గుర్తుపెట్టుకున్నారన్నారు పొన్నాంబలం. ఓ ఇంటర్వ్యూలో తన బాధను చెప్పుకుంటూ సొంత తమ్ముడిపై సంచలన ఆరోపణలు చేశారు పొన్నాంబలం. తన తోడబుట్టిన తమ్ముడే తనని చంపటానికి ప్రయత్నించాడని కామెంట్ చేశారు. మద్యం తాగటం వల్లే నా కిడ్నీలు పాడయ్యాయని అందరూ అనుకుంటున్నారు. అది నిజం కాదు. నా వాళ్లే నన్ను చంపడానికి ప్రయత్నించారు. నా తండ్రికి 4 భార్యలు, మూడో భార్య కుమారుడిని నా సొంత తమ్ముడిగా భావించా. అందుకే అతనికి నా మేనేజర్గా ఉద్యోగం ఇచ్చా. అప్పటి నుంచి నా వృత్తిపరమైన విషయాలన్నీ అతనే చూసుకునేవాడు. అతన్ని నేను చాలా నమ్మాను. కానీ అతను నేను తాగే బీర్లో స్లో పాయిజన్ కలిపాడు. అలాగే నేను తినే ఆహారంలోనూ కలిపేవాడు. నా ఎదుగుదల చూసి ఓర్వలేక అలా చేశాడు. అంతటితో ఆగకుండా డబ్బు కోసం నాపై చేతబడి సైతం చేయించాడని ఇటీవలే నాకు తెలిసింది. అందువల్లే నా కిడ్నీలు దెబ్బతిన్నాయి. వైద్యుల్ని సంప్రదిస్తే విషప్రయోగం జరగటం వల్లే అలా జరిగిందని తెలిపారు. నేను అతను మంచి కోరి ఉద్యోగమిస్తే అతను మాత్రం నన్ను చంపాలని చూశాడు అని ఆవేదన వ్యక్తం చేశాడు పొన్నాంబలం. 4 ఏళ్లలో 750కి పైగా ఇంజెక్షన్లు చేయించుకున్నాను. 2 రోజులకొకసారి 2 ఇంజెక్షన్లు చేసి నా ఒంటిలోని రక్తాన్ని తీసి డయాలసిస్ చేశారు. నాకు వచ్చిన ఈ పరిస్థితి పగవాడికి కూడా రాకూడదు. ఎక్కువగా మద్యం సేవించటం వల్లే నాకు ఈ పరిస్థితి వచ్చింది. అయితే చాలా ఏళ్ల క్రితమే మద్యం తీసుకోవడం మానేశాను. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. మూత్రపిండాల సమస్య కారణంగా శస్త్రచికిత్స చేయించుకున్నాను. ఆ సమయంలో చాలా బాధ అనుభవించాను. మద్యం ఎప్పటికైనా హానికరమే. జీవితంలో నేను చేసిన తప్పు మీరెవరూ చెయ్యొద్దు అని సూచిస్తున్నారు పొన్నాంబలం. ఖర్చంతా అన్నయ్యే భరించారని చెప్పుకొచ్చారు పొన్నాంబలం. ఆ తర్వాత కాస్త కోలుకొని అడపాదడపా సినిమాలు చేసినా పొన్నాంబలానికి పెద్దగా కలిసి రాలేదు. ఆ తర్వాత మళ్లీ అనారోగ్యంతో ఆస్పత్రిలో చేరినా పొన్నాంబళంకు కమల్ హాసన్, శరత్ కుమార్, ధనుష్ ఇలా చాలా మంది నటులు అండగా నిలిచారు. వారి ఆర్థిక సాయంతో క్రమంగా కోలుకుంటున్నారు. అప్పటి నుంచి వీల్ చైర్ మీదే తిరుగుతున్న ఆయన రీసెంట్ గా తమ గ్రామంలో జరిగిన జాతరలో పాల్గొన్నారు. వీల్ చైర్లో ఉండి తప్పెట్ల మోతకు చిందులేశారు. కదల్లేని స్థితిలో ఉన్నప్పటికీ కళాకారుడికి ప్రాణం ఉన్నంత వరకు కళనే నమ్ముకుంటాడు. అందుకే కళాకారుడుగానే పోవాలనుకుంటాడు. అలాంటి కళాకారుడే పొన్నాంబలం అంటూ ఈ వీడియోను చూసి నెటిజన్స్ కామెంట్లు పెడుతున్నారు.